ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది మంచి కలిసొచ్చే కాలం అనేది చాలామంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఎందుకంటే సమస్యలు వాటికవే పుట్టుకొస్తున్నాయి. వాస్తవానికి ప్రతిపక్షం సమస్యల్ని క్రియేట్ చేసి ప్రభుత్వం మీద యుద్ధం చేస్తుంది మామూలుగా అయితే. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సైలెంట్గా ఉన్నారు, వైసీపీ సైలెంట్గా ఉంది, ఏ సమస్యల మీద ఎలాంటి పోరాటం చేయట్లేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సమస్యలు కనిపిస్తున్నాయి. తాజాగా Pawan కళ్యాణ్ గారి ఇష్యూ, ఆయన అక్కడికి వెళ్ళి విశాఖ ఉత్తరాంధ్ర టూర్కి వెళ్ళి విద్యార్థులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి. ఇమీడియట్గా దాని మీద బయటికి రావచ్చు జగన్మోహన్ రెడ్డి, దాని మీద మాట్లాడచ్చు. కానీ ఎందుకో ఈ మధ్యన అందరూ కూడా ఈ ఆన్లైన్కే పరిమితం అవుతున్నారు, ఎక్స్ వేదికగా పరిమితం అవుతున్నారు. ఇంతకుముందు రాజకీయ నాయకులు అంటే బయటకు వచ్చి మాట్లాడేవారు, రోడ్డు మీదకి వచ్చి జనాలకు ముందుకు వచ్చి మాట్లాడేవారు. తర్వాత టీవీలు వచ్చిన తర్వాత టీవీల ముందు వచ్చి మాట్లాడడం మొదలుపెట్టారు. ఇప్పటికీ నరేంద్ర మోడీ ఎన్ని ఎక్స్ వేదికగా ట్వీట్లు చేస్తారు? ఏదో ఒకటి అప్పుడప్పుడు. ఆయన ఎక్కువ మన్ కీ బాత్ అంటూ రేడియోలో మాట్లాడతారు, ఎప్పటికప్పుడు మీడియా ముందుకు వస్తారు. ఆయన మాట్లాడాలనుకున్న విదేశాలు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మాట్లాడతారు. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయ దౌర్భాగ్యం ఏంటో, మరి బిజీగా ఉన్నారు నాయకులు అనుకోవాలి ఏంటో, అలాగని ఏ అసోసియేషన్స్ ఉండవు. మొన్న ఈ మధ్యన ఆమె కూడా అంతే, షర్మిల కూడా కాంగ్రెస్ పీసీసీ చీఫ్, ఏం అసోసియేషన్స్ ఉంటే ఏం తిరుగుతారు, ఇంట్లో ఏసీ రూమ్లో కూర్చొని కంప్యూటర్ ముందు కూర్చొని ఒక ట్వీట్ పెట్టేస్తారు ఇంత పొడుగు. అది కూడా వాళ్ళు పెట్టరు, ఒక రాసిస్తే ఎవరో ఉంటారు సిబ్బంది, వాళ్ళు పెడతారనమాట. దాన్ని మొత్తం మీడియా అంతా చూపించే ప్రయత్నం ఎక్స్ వేదికగా పెట్టారు. అది ప్రామాణికం. అక్కడ కూడా మళ్ళీ ఆ ఎక్స్ వేదికగా పెడితే అది క్లారిటీ, ఓకే. అది పక్కన పెడితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటి Pawan కళ్యాణ్ ఇప్పుడు జేఈకి సంబంధించిన విద్యార్థులకు సంబంధించిన ఇష్యూ కానివ్వండి, లేదు అంటే నిన్న జిఎస్డిపికి సంబంధించి రాష్ట్ర గ్రోత్ అంత అద్భుతం ఎంత అద్భుతం అని చెప్పి ప్రకటనలు ఇచ్చారు, దానికి సంబంధించి కానివ్వండి, ప్రజా సమస్యల విషయంలో చాలానే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మాట్లాడాలి అంటే. కానీ ఆయన మొన్నటి వరకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయటికి రావట్లేదు, పరదాలు కట్టుకుని తిరిగేవారు అధికారులు ఉన్నంతసేపు అంటే, ఇప్పుడు ఆ బెంగళూరు ప్యాలెస్ నుంచి బయటికి రావట్లేదు. ఆయన బెంగళూరులో ఉండి ఎక్కడో చోట ఉండి ఒక ట్వీట్ అయితే పెట్టేస్తారు. ఆయన మా జగన్మోహన్ రెడ్డి స్పందించారంటూ సాక్షిలో ఒక ఫుల్ పేజ్ కథనం అయితే వచ్చేస్తుంది. కానీ మనిషి ఎక్కడా కనబడరు, మాట ఎక్కడా వినబడదు. ఎక్స్ వేదికగానే మొత్తం అంతా మ్యాటర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు అదే చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే క్యాడర్ కూడా బయటికి రావడానికి సిద్ధంగా ఉంది, నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారు, వైసీపీ యాక్టివిటీ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ప్రభుత్వానికి కూడా ఒక ఆందోళన మొదలవుతుంది ఒక పాయింట్ రేజ్ చేసినప్పుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మిర్చి యార్డ్ దగ్గరికి వెళ్ళారు అంటే ఆ రోజు గుంటూరు, తర్వాత మిర్చి యార్డుకి సంబంధించి స్పందించారు, మిర్చి గిట్టుబాటు ధరకు సంబంధించి ప్రభుత్వం స్పందించింది, కేంద్రం కూడా స్పందించింది. అంటే జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఒక ఇష్యూ రేజ్ చేస్తూ ఉంటే ప్రభుత్వాలు కదులుతున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ అవకాశాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. ఒక పక్క ఆరోగ్యశ్రీ ఇప్పటికే పేపర్లకే పరిమితం చేస్తున్నారు, దానికి కూడా ఆరోగ్యశ్రీ నిధులు ఆగిపోయినాయి, నెట్వర్క్ హాస్పిటల్ అన్ని వైద్యం బంద్ చేసేసాయి ఆల్రెడీ నిన్నటి నుంచే. దాని మీద బయటికి రావచ్చు, ప్రభుత్వాన్ని నిలదీయచ్చు, ప్రశ్నించవచ్చు, అది కూడా సైలెంట్. రేపు నుంచి పేదలు వైద్యం చేయించుకోవాలంటే ఏంది పరిస్థితి? కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళగలరా ఆరోగ్యశ్రీ లేకపోతే? ఆరోగ్యశ్రీ ద్వారా ఎన్నో క్రిటికల్ ఆపరేషన్స్ చేయించుకుని ఎంతోమంది బతికారు, ఎంతోమంది హార్ట్ ఆపరేషన్లు చేయించుకున్నారు, ఎంతోమంది డబ్బు లేని వాళ్ళు ఆరోగ్యశ్రీ ద్వారా బతికి బట్టగట్టారు. అదంతా ఆరోగ్యశ్రీ పుణ్యమే. అది Jagan పుణ్యమా రాజశేఖర రెడ్డి పుణ్యమా అనేది తర్వాత సంగతి. ఇప్పుడు అలాంటి ఆరోగ్యశ్రీ ఆగిపోయింది. నెట్వర్క్ ఆసుపత్రులకు డబ్బులు 3,500 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 3,500 కోట్ల రూపాయలు పెండింగ్ పడిపోతే బకాయిలు కనీసం 15,000 కోట్ల రూపాయలు విడుదల చేసినా మేము ఇమీడియట్గా మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్తే దానికి సంబంధించి దికాణా లేదు ఇప్పటి వరకు. దాన్ని ప్రశ్నించే నాదుడు లేడు. ఓన్లీ పేపర్ల వార్తలకే పరిమితం అవుతున్నాయి. ఇలాంటి ఎన్నో సమస్యలు ఉంటే వాటిని పట్టించుకోకుండా ఈ ఒక రకంగా వైసీపీకి ఇది మంచి తరుణం. బయటకు వస్తే గనక ప్రజల సమస్యల మీద పోరాడితే మంచి మైలేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, అప్పుడే ఎందుకు పోరాటాలు, జనం చావు జనం చేస్తారులే, ఎన్నికల ముందు ఒక సంవత్సరం ముందు హడావుడి చేస్తే సరిపోద్దని అనుకుంటే వైసీపీ రాజకీయం ప్రజలకు అర్థమైతే మళ్ళీ పక్కన కూర్చోబెడతారు.